బాగి అంజుకి ఏదో డౌట్ రావడంతో చదువుకు సంబంధించి బుక్ పట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇదంతా చూస్తున్న మనోహరి, చెంబ కాసేపట్లో బ్లాక్ మెన్ వచ్చి ఈ ఇంట్లో విషవాయువుని నింపేసి వెళ్తాడు, అది పీల్చుకొని ఆ బాగి చచ్చిపోతుంది అని చెప్పటంతో అయ్యో అవునా అంటూ చెంబ షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇక వెంటనే మనకి బ్లాక్ మెన్ని చూపిస్తూ ఉంటారు. అతను కారులో వచ్చి బాగి అంజుకి చదువు చెప్తూ ఉంటే డోర్ దగ్గర నిలబడి చాటుగా చూస్తూ ఉంటారు. ఆ విషవాయువుని పీల్చుకోకుండా ముందు జాగ్రత్తగా మనోహరి చెంబ ముఖాలకి నల్లటి మాస్కుల్ని పెట్టుకొని ఉంటారు. ఇక అప్పుడే బ్లాక్ మెన్ కాస్త గుమ్మం దగ్గర నిలబడి ఒక బాంబుని అంటించి లోపలికి విసిరి పడేస్తాడు. అది గమనించేసిన బాగి ఏయ్ ఎవరు నువ్వు అని అరుస్తుండగానే అది కాస్త డామ్ అని పేలిపోతుంది. దాంతో ఉన్న పలంగా ఇంటి నిండా పొగ అలుముకుంటూ ఉంటే ఈ లోపల బ్లాక్ మెన్ డోర్కి గడి పెట్టేసి లాక్ చేసేసి మరీ పారిపోతూ ఉంటాడు. అంజు జాగ్రత్త అని బాగి ఒకవైపు జాగ్రత్తలు చెప్తూనే డోర్ తెరవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎవరైనా డోర్ తెరవండి, ఎవరు నువ్వు, ఎందుకు లాక్ చేసేసావు, డోర్ తెరవండి అని బాగి కేకలు పెడుతూ ఉంటుంది. ఈ లోపలే పొగ చాలా వరకు బాగి పీల్చుకొని ఉంటుంది. దాంతో బాగి ఉన్న పలంగా స్పృహ కోల్పోతూ ఉంటే దూరం నుంచి చాటుగా ఇదంతా చూస్తున్న మనోహరి చెంబ చాలా సంతోషపడుతూ ఉంటారు. అంజు జాగ్రత్త, అంజు జాగ్రత్త అని బాగి అంజుకి జాగ్రత్త చెప్తూ ఉన్న పలంగా స్పృహ కోల్పోతుంది. మిస్సమ్మ మిస్సమ్మ అని అంజు విలవిల్లాడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అంజు స్పృహ కోల్పోదు. ఇంకోవైపు అమర్ జాగింగ్కు వెళ్ళి ఇంటికి వస్తూ ఉంటాడు. ఆ బ్లాక్ మెన్గా వచ్చింది రణ్వీర్ అన్నట్లుగా చూపిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు బాగీని ఎవరు కాపాడతారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.